సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబీకులందరూ క్షేమంగానే ఉన్నారు కదా? కలవరపడకండి. కన్నీళ్లతో ఉన్నారేమో, కలవరాలతో క్షామంతో ఉన్నారేమో. ఈ కన్నీళ్లు, కలవరాలు, క్షామం మన బ్రతుకు దినాల్లో కొద్ది దినాలే. నిశ్చయంగా నమ్మదగిన దేవుడు నీ బ్రతుకు దినములన్నిట కృప క్షేమాలు అనుగ్రహించి సమృద్ధిగా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. మంచిది దైవజనమ, ఈ దినం ఓ ప్రత్యేకమైన అంశం నిమిత్తం పరిశుద్ధ లేఖనాల్లో నుంచి మనం ధ్యానించుదాం. ఓ చిన్న ప్రార్థన మానవ జీవితాన్ని ఎంత గొప్పగా ఆశీర్వదిస్తుందో చిన్న ప్రార్థన. బైబిల్లో దీర్ఘ ప్రార్థన చేసిన భక్తులు ఉన్నారు, చేయకూడదని కాదు. చిన్న ప్రార్థన చేసిన భక్తులు ఉన్నారు. ఆ చిన్న ప్రార్థన ఎంత గొప్ప కార్యాలు చేసిందో లేఖనాలు చూస్తే ఆశ్చర్యం వేయక మానదు. అలాగని ఈ వాక్యం విన్నప్పటి నుండి చిన్న చిన్న ప్రార్థనలే చేసి ముగించారు గాక, ప్రార్థన యొక్క శక్తిని, ప్రార్థన యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పడానికి మీతో ఈ మాట పంచుకుంటూ ఉన్నాను. చూడండి, ఆదికాండం 17వ అధ్యాయం 18వ వచనం. అబ్రహాము ఇస్మాయేలు నీ సన్నిధిని బ్రతుకను అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, 20వ వచనం, ఇస్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో అతనిని ఆశీర్వదించి సంతానాభివృద్ధి కలుగు చేసి అత్యధికముగా అతన్ని విస్తరింప చేసేదను. అతడు 12 మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసేదను. అబ్రహామయ్య ఇస్మాయేలు కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాడు. ఇస్మాయేలు నీ సన్నిధిన బ్రతుకును అనుగ్రహించుము. జస్ట్ మూడే మూడు పదాలు.
అధ్యాయాలు ప్రార్థన చేయలేదు, సుదీర్ఘ ప్రార్థన చేయలేదు. నేనంట ఈ ప్రార్థన చేయటానికి ఒక పావు నిమిషం బట్టి ఉంటుంది. ఆ చిన్న ప్రార్థనను గొప్ప దేవుడు తృణీకరించలా. రాయబడిన మాట, నేను నీ మనవిని అంగీకరించి నేను అతన్ని ఆశీర్వదించి సంతానాభివృద్ధి కలుగు చేసి అతనిలో నుండి 12 రాజులను లేవనెత్తి గొప్ప జనముగా నేను అతన్ని చేస్తాను. చిన్న ప్రార్థన దేవుడు ఆలకించి ఇస్మాయేలును దేవుడు ఆశీర్వదించడం ప్రారంభించాడు. అద్భుతం. ఆ 12 రాజులే ఈరోజు అరేబియా, సౌదీ ప్రాంతంలో, అరేబియా ప్రాంతంలో ఉన్న 12 రాజులు, 12 రాజ్యాలు. ఈ రోజుకి ఆ మహమ్మదీయ ప్రాంతాలు ఎంత గొప్పగా దేవుని చేత ఆశీర్వదించబడ్డాయో విస్మయం వేస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను తరచుగా దేవుని పని నిమిత్తం ఆ దేశాలకు వెళ్ళినప్పుడు ఎంత వైభవోపేతంగా, ఎంత ధనిక దేశాలుగా ఆ ప్రాంతాలు కనపడుతున్నాయో విచిత్రం అనిపిస్తుంది. నాకు తెలిసి, మేబీ నేను చెప్పేదంత కరెక్ట్ కాకపోయి ఉండొచ్చు, నాకు తెలిసి ప్రపంచ దేశాల్లో అత్యంత ఖరీదైన రూపీ కువైట్ 282, 83 రూపాయలతో సమానం. ఒక కువైట్ దీనారు 283 రూపాయలతో, 80 రూపాయలతో సమానం. ఆ మధ్య మస్కట్ వెళ్ళాను, మస్కట్ కూడా చాలా ఖరీదైంది. ఆ ప్రాంతాలు చూస్తే నాకు అనిపిస్తుంది, దేవా, ఎప్పుడో అబ్రహామయ్యా ఇస్మాయేలును నీ సన్నిధిలో బ్రతుకును అనుగ్రహించుము అని చిన్న ప్రార్థన చేస్తే ఎంత గొప్పగా నువ్వు ఆశీర్వదించావు కదా. ప్రార్థన చేసిన ఆయన 4000 సంవత్సరాల క్రితం ప్రార్థన చేశాడు, ఆయన చనిపోయాడు. అద్భుతం. ప్రార్థన చేసిన అబ్రహాము చనిపోయాడు, కానీ అబ్రహాము చేసిన ప్రార్థన ఫలాలు నేటికి బ్రతికే ఉన్నాయి. ఆమేన్. నేటికి బ్రతికే ఉన్నాయి. ఓ మాట తమ్ముడు, చెల్లి, అబ్రహాము చిన్న ప్రార్థన కదా ఇస్మాయేలు కొరకు చేసింది.
నీ కడుపును పుట్టిన నీ పిల్లల కొరకు వాళ్ళు గర్భంలో ఉన్నప్పటి నుంచి నువ్వు ఎంత ప్రార్థన చేయలేదు. గర్భంలో మగబిడ్డుందో ఆడబిడ్డున్నాడో తెలియకపోయినా, దేవా నా గర్భంలో ఉన్న నా బిడ్డను ఆశీర్వదించయ్యా, పుట్టబోయే నా బిడ్డను ఆశీర్వదించయ్యా, వాడు మంచి భక్తి కలిగిన వాడు కావాలయ్యా, వాడు మంచి ప్రార్థనా పరుడు కావాలయ్యా. నా బ్రతుకులో నేను అనుభవించిన కష్టాలు, నేను అనుభవించిన కన్నీళ్ళు, నేను అనుభవించిన శ్రమ, నేను అనుభవించిన బాధ, నేను అనుభవించిన శాపం, నేను అనుభవించిన నష్టం, నేను అనుభవించిన దుఃఖం నా బిడ్డ అనుభవించకూడదయ్యా, వాడిని క్షేమంగా ఉంచయ్యా అని చెల్లి, నువ్వు గర్భం దాల్చినప్పటి నుండి నీ కడుపును పుట్టబోయే బిడ్డ కొరకు నువ్వెంత ప్రార్థన చేయలేదు. చివరికి ఆడు పుట్టిన తర్వాత, ఆ బిడ్డలు పుట్టిన తర్వాత ఎన్నిసార్లు వాళ్ళు నిద్రపోతూ ఉంటే మంచం దగ్గర మోకరించి నువ్వు ప్రార్థన చేయలేదు. మందిరాలకు వచ్చినప్పుడు ఉపవాస ప్రార్థనల్లో వారంలో ఒకరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటప్పుడు నీ పిల్లల కొరకు నీవెంత ప్రార్థన చేయలేదురా తమ్ముడా, నీవెంత ప్రార్థన చేయలేదురా చెల్లి. ఓ మాట, చిన్న ప్రార్థన చేస్తేనే, అబ్రహాము చేసిన చిన్న ప్రార్థన ఎంత గొప్ప కార్యం చేస్తే, రోజుల తరబడి సంవత్సరాల తరబడి నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావే, నీ ప్రార్థన దేవుడు ఎలా మర్చిపోతాడమ్మా? నీ కన్నీళ్లు దేవుడు ఎలా మర్చిపోతాడమ్మా? నువ్వు చేసిన ఉపవాసాలు జాగరణాలు ఎలా మర్చిపోతాడు? నువ్వంటున్నావా? అయ్యా, మరి దేవుడు జ్ఞాపకం చేసుకునేవాడైతే నా కొడుకు ఎందుకు అట్లా అయిపోయాడు? ఒక్క మాట వింటలేదయ్యా, నా పిల్లలే నాకు ఒక ముళ్ళైపోయారయ్యా. నా ప్రార్థనే నిజంగా దేవుడు జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఎందుకు దారి తప్పారు అని మనోవేదన చెందుతున్నావా తమ్ముడా చెల్లి? చిన్న ప్రార్థనే ఇస్మాయేలు జీవితంలో అంత గొప్ప కార్యం చేస్తే, ఇంత సుదీర్ఘ ప్రార్థన నీ దేవుడు ఎలా మర్చిపోతాడు? ఏదో ఒక రోజు తప్పకుండా నీ ప్రార్థన దర్శిస్తుంది. ఏదో ఒక రోజు నువ్వు కార్చిన కన్నీళ్లకు తప్పకుండా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు చేసిన ఉపవాసాలకు, జాగరణాలకు, కార్చిన కన్నీళ్లకు, చేసిన రోదనా ధ్వనికి నిశ్చయంగా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అద్భుతం చెప్పమంటావా?
అద్భుతం చెప్పమంటావా? నీకు నాకు మరణం ఉందేమో కానీ నీవు చేసే ప్రార్థనకు మరణం లేదు. ఈరోజు నువ్వు కార్చిన కన్నీళ్ళు, ఈరోజు నువ్వు కార్చిన కన్నీళ్ళు వందల సంవత్సరాల తర్వాత కూడా ఆ ప్రార్థన పని చేస్తుంది. దేవుని యొక్క వాక్యం మాట్లాడు. ఆ ప్రార్థన కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా పనిచేస్తుంది. అబ్రహామయ్య చేసిన చిన్న ప్రార్థన ఇస్మాయేలీలను రాజులుగా నిలవబెట్టాడు. భూమి తవ్వితే కొన్ని చోట్ల 1000 అడుగులు బోరేసిన సొక్క నీరు పట్టల. ఆ దేశంలో బోరేస్తే నీళ్లు కాదు, పెట్రోల్, డీజిల్. ఎందుకు తెలుసా? నీ దేవునికి పెట్టబడిన పేరు ప్రార్థనలు ఆలకించువాడు. ఒకవేళ అనుకుంటున్నావా, నా ప్రార్థనలు దేవుడు మర్చిపోయాడు, నా ప్రార్థనలు దేవుడు ఆలకించట్లేదు, నా ప్రార్థనలకు దేవుడు ప్రతిఫలం ఇవ్వట్లేదు, కృంగిన స్థితిలో ఉన్నావా? అబ్రహాం అయ్యే ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన దేవుడు ఆలకించునుగాక. ఒక చిన్న ప్రార్థన నాతో కలిసి చేస్తారా? ఈ మాట మీద చేయి పెట్టి, నీ పిల్లల పేరు పెట్టి, ఇస్మాయేలును నీ సన్నిధిన బ్రతకనిమ్ము అన్నాడు కదా, నువ్వు కూడా అడుగు. ఇస్మాయేలు అనే చోట నీ పిల్లల పేరు పెట్టి, నీ పిల్లల పేరు పెట్టి, ఆ బిడ్డ పేరు పెట్టి, నీ సన్నిధిన నా బిడ్డను బ్రతుకునిమ్ము. అలాగని ఈ రోజు నుండి ఆ చిన్న ప్రార్థన చేసి ముగించారు గాక. ఆమేన్. మంచిది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరొక ఆయన చాలా చిన్న ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? ఆ ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబేంటి చూడండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 4వ అధ్యాయం 9-10 వచనాలు. యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనము పొందినవాడై ఉండెను. వేదన పడి ఇతని కంటిని అని అతని తల్లి అతనికి యబ్బేజు అను పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. యేసయ్యకి మహిమ కలుగును గాక.
చిన్న ప్రార్థన. యబ్బేసు పుట్టినప్పుడు తల్లి ఆ బిడ్డకు పెట్టిన పేరు యబ్బేజు, అంటే వేదన అని అర్థం. చెప్పండి, ఏంటి వేదన? సహజంగా లోకంలో ఏ తల్లి అయినా పిల్లలకు పేరు పెట్టేటప్పుడు బహు అందమైన పేర్లు పెడుతుంది. ఏం జరిగిందో తెలీదు. ఈ బిడ్డ పుట్టేటప్పటికి ఆ ఇంట్లో మరణం జరిగిందో, భయంకరమైన నష్టం జరిగిందో, ఒకవేళ తల్లి ఇంటి ఏం జరిగిందో తెలియదు. మెట్టుకు జరిగిన ఆ కీడును, ఆ వేదనను బట్టి కడుపును పుట్టిన బిడ్డకు వేదన అని పెట్టింది. అందరూ రే వేదన, రే వేదన అని పిలుస్తూ ఉంటే ఆ బిడ్డ ఎంత కృంగిపోయి ఉంటాడో. అద్భుతం ఏంటంటే, వేదన పుత్రుడు అని పిలువబడిన బిడ్డ యెహోవా సన్నిధిలో మొరపెట్టాడట. ఏమని? నీవు నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి కీడులో నుంచి నన్ను తప్పించుము అని ప్రార్థన చేశాడు. తమ్ముడు, నీవు కూడా ప్రార్థన చేస్తావా? దేవా, నిశ్చయంగా నన్ను ఆశీర్వదించవా? నా చేతుల కష్టార్జితాన్ని దీవించవా? నా కడుపును పుట్టిన పిల్లలను ఆశీర్వదించవా? నా వ్యాపారాన్ని ఆశీర్వదించవా? వాక్యం ఉంటుంది, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమునిచ్చును అని. ఆమేన్. అడుగు, నా సరిహద్దులను విశాలపరచయ్యా. చూడండి, నా సరిహద్దులను విశాలపరచయ్యా, విశాలపరచయ్యా. చిన్న మందిరమా? నా సరిహద్దు విశాలపరచయ్యా. ఒకే చోట సేవ చేస్తున్నావా? నా సరిహద్దులు విశాలపరచయ్యా. చిన్న ఇరుకైన ఇంటిలో బ్రతుకుతున్నావా? నా సరిహద్దులు విశాలపరచయ్యా. చిన్న ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతున్నావా? విశాలపరచయ్యా నా సరిహద్దులు. ఈ దేవుడు ఎవరో తెలుసా? నీ గుడారపు త్రాళ్లను పొడిగించే దేవుడు. మూడో మాట, నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయి. ఆమేన్. ఏం దయచేయమంటున్నాడు? నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయి. దైవజనమా, ఈ ఉదయకాలం వర్తమానం వింటున్న మీ జీవితంలో దేవుడైన యెహోవా హస్తం మీకు తోడయుండును గాక. ఆయన హస్తం ఎలాంటిదో తెలుసా? సాహస కార్యాలు చేసేది. చిన్న దావీదు గొప్ప గొలియాతును గెలవలేదా? చిన్న దావీదు చిన్న రాయితో గొప్ప అజానుబాహుడైన గొలియాతు మీద అఖండమైన విజయాన్ని సాధించలేదా? తమ్ముడు, చెల్లి, అంత గొప్ప కార్యం, అంత సాహస కార్యం చేయటానికి కారణం ఏంటో తెలుసా? సాహస కార్యాలు చేసే దేవుని హస్తం.
దావీదుకు తోడుగా ఉంది. నీ జీవితంలో ఆయన హస్తం తోడుగా ఉంటే సాహస కార్యాలు చేసే కృప దేవుడు అనుగ్రహిస్తాడు. నాలుగో మాట ఏమంటాడు తెలుసా? కీడులో నుంచి నన్ను తప్పించు. యబ్బేజు చేసిన చిన్న ప్రార్థన సహోదరులందరికంటే ఘనము పొందిన వాడయ్యాడు. నేనంట, అతడు చేసిన ప్రార్థనే వేదనను వేడుకగా మార్చింది. వేదన పుత్రుడి బ్రతుకును వేడుకగా మార్చింది అతడు చేసిన చిన్న ప్రార్థనే. తమ్ముడు, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో సహోదరులందరి మధ్యలో అల్పుడిగా ఎంచబడుతున్నావా? సహోదరులందరి మధ్యలో ఎగతాళికి అపహాస్యానికి కారణమయ్యావా? యబ్బేజు ప్రార్థన చేసినట్లుగా ప్రార్థన చేయి. అదే సహోదరుల మధ్యలో సహోదరుల కంటే హెచ్చగునట్లుగా ఆనంద తైలముతో నా దేవుడు నిన్ను అభిషేకించునుగాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఒక చిన్న ప్రార్థన చేస్తాను. అందుకని నేను అంటాను, ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఓ చిన్న ప్రార్థన చేసుకున్న తర్వాతే మీరు బయలుదేరాలండి. ఎందుకు? ఆ చిన్న ప్రార్థన నీకు ప్రాణభిక్ష పెట్టింది. ఆ చిన్న ప్రార్థన మనకు కాపుదలిస్తుంది. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. ఇస్మాయేలును మీ సన్నిధిని బ్రతకనిమ్మని అబ్రహాము ప్రార్థన చేసినట్లుగా ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ ప్రజలను మీ సన్నిధిలో నిశ్చయంగా మీరు జ్ఞాపకం చేసుకుందురుగాక. విశేషంగా ప్రియ తండ్రి, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో నిశ్చయముగా ఈ బిడ్డలను ఆశీర్వదించి, బిడ్డల సరిహద్దులను విశాలపరిచి, మీ చెయ్యి బిడ్డలకు తోడుగా ఉండదు దయచేసి ఈ దినం ప్రతి కీడులో నుంచి తప్పించి సహోదరులందరి మధ్యలో ఘనము పొందిన వారిగా యేసు నామములో ప్రతి బిడ్డ జీవితాన్ని మీరు నిలవబెట్టుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.